సమస్త లోకాలు, భూత భవిష్యత్ వర్తమానంలోని రహస్యాలు, కర్మ, ఉపాసన, జ్ఞాన స్వరూపాలైన వేదాలు, యోగాభ్యాసం, ధర్మార్థ కామమోక్షాలు, సమస్త శాస్త్రలోక వ్యవహారాలు పరిపూర్ణంగా ఎరిగినవాడు వ్యాస భగవానుడు. సంపూర్ణ ఇతిహాసాన్ని వేదాలలోకి తాత్పర్యాన్ని వ్యాఖ్యాన రూపంలో ఇందులో పొందుపరిచాడు. పండితులు జ్ఞాన స్వరూపాన్ని భిన్న రీతులలో వ్యాప్తి చేయడానికి అనువుగా వ్యాస భగవానుడు ఈ మహాజ్ఞానాన్నంతటినీ కొన్ని చోట్ల విస్తారంగా, కొన్ని చోట్ల సంక్షిప్తంగా చెప్పాడు. తన తపశ్శక్తి, బ్రహ్మచర్యం యొక్క మహిమ కారణంగా వేదాలను విభజించిన తరువాత వ్యాసుడు ఈ గ్రంథాన్ని వ్రాశాడు. దీనిని శిష్యులకు ఎలా బోధించాలి అని ఆలోచిస్తుంటే బ్రహ్మదేవుడు లోకహితం కోసం అక్కడికి వచ్చాడు. అతడిని చూసి వ్యాస మహర్షి ఆశ్చర్యంతో చేతులు జోడించి మునులతో సహితంగా ఎదురేగి స్వాగతం పలికి ఆసనంపై కూర్చోబెట్టాడు. అతని అనుమతిపై వారంతా కూర్చున్నారు. వ్యాసుడు సంతోషంగా ఇలా అన్నాడు, భగవాన్, నేను ఒక శ్రేష్టమైన కావ్యాన్ని నా మనోఫలకంపై రచించాను. ఇందులో సమస్తమైన వైదిక లౌకిక విషయాలు ఉన్నాయి. వేదాల్లోని క్రియాకలాపం, వాని సారభూతమైనటువంటి ఉపనిషత్తులు, ఇతిహాసపు పురాణాలు, భూత భవిష్యత్ వర్తమాన వృత్తాంతాలు, జరామృత్యుభయ వ్యాధులు, పదార్థాల భావ భావతత్వ నిర్ణయం, వర్ణాశ్రమ ధర్మాలు, పురాణాల సారం, తపస్సు, బ్రహ్మచర్యం, పృథ్వీ, చంద్ర సూర్యగ్రహ నక్షత్ర తారకల యుగాల వర్ణన, వాని పరిమాణం, రుద్ యజుస్సామ అథర్వణ వేదాలు, అధ్యాత్మ న్యాయ శిక్ష చికిత్స దాన పాశుపత ధర్మాలు, దేవతల మనుష్యుల ఉత్పత్తి, పుణ్య తీర్థక్షేత్రాలు, నది సర్వతారణ్య సముద్రాలు, పూర్వకల్పం, దివ్య నగరాలు, యుద్ధ కౌశలం, వివిధ భాషలు, జాతులు, లోక వ్యవహారం, అన్నింటిలో వ్యాపించి ఉన్న పరమాత్మ, ఇవన్నీ ఇందులో నేను సంకల్పించాను. కానీ ఈ భూలోకంలో కానీ దేవలోకంలో కానీ దీనిని రాయగలిగిన వారు దొరకటం లేదని చింతిస్తూ ఉన్నాను. ఇలా వ్యాసుడు చెప్పగానే బ్రహ్మదేవుడు అంటున్నాడు, మహర్షి, మీరు తత్వజ్ఞాన సంపన్నులు, తపస్సులైన మునులందరిలోనూ మీరు శ్రేష్ఠులు. మీరు పుట్టినది మొదలు మీ వాక్కు ద్వారా సత్యాన్ని, వేదార్థాన్ని చెబుతున్నారు. కనుక మీరు మీ గ్రంథాన్ని కావ్యంలా ఎన్నుకోవటం సమంజసమే. ఇది కావ్యంగానే ప్రసిద్ధి పొందుతుంది. దీనిని మించిన మహాకావ్యం జగత్తులో మరి ఒకటి రాబోదు. మీరు గ్రంథాన్ని వ్రాయటానికి గణేశుణ్ణి స్మరించండి అని చెప్పి తన లోకానికి వెళ్ళిపోయాడు బ్రహ్మదేవుడు.